హలో సోపతులు, మీతో ఒక ముచ్చట చెప్పాలి.
Hello guys, welcome back to
Our channel Voice of Vemula.
okay. ఇప్పుడైతే మేము ఒక స్పెషల్ అయితే వీడియో చేస్తూ చేయబోతున్నాం. ఏంటంటే మాకు ఒకటి గిఫ్ట్ అయితే వచ్చింది.
అక్క
గిఫ్ట్ ఏంటి ఏమి అనేది చూద్దాము. సస్పెన్స్ గిఫ్ట్
ఎవరు పంపించినారు?
చెప్దాం ఎవరు పంపించింది అనేది, ఓకేనా? ఇప్పుడైతే మనం అన్బాక్సింగ్ చేద్దాం. అంటే గిఫ్ట్ మాత్రం లేట్గా వచ్చింది, సో ఎర్లీగా రావాల్సింది కొంచెం లేట్గా వచ్చింది.
బట్
సో ఏమనుకోకండి వీడియో లేట్ అవుతున్నందుకు, ఓకేనా? ఇప్పుడైతే మనం అనన్యతోనైతే అన్బాక్స్ చేపిద్దాం. చేయరా అనన్య?
ఎట్లా
ఎట్లా చేస్తాడు నీకు తెలుసు కదా, అట్లా గట్టిగానే ఉన్నా కళ్ళలోకి అవుతుంది.
నానే
ఇక్కడ కట్ చేయి, ఎటు కట్ చేస్తుంది, గిటు కట్ చేయి. అరే గిటు గిటు గిటు, అరే గిటు గిటు, ఇటు ఓన్లీ టేపుడు కట్ చేయి, కాటన్ బాక్స్ అని కాదు. ఇక టేపుడు కట్ చేయమంటే కాటన్ బాక్స్ కట్ చేసింది ఫ్రెండ్స్, చూడాలి ఇక.
నా నాన్ననే ఎక్కువ కట్ చేస్తారు.
ఇటు ఇటు టేప్ కట్ చేయి, ఇటు టేప్ కట్ చేస్తే మన అన్బాక్సింగ్ అయితే వెళ్తుంది. అందరు భోజనాలు చేశారా ఫ్రెండ్స్?
నేను చేయలే ఫ్రెండ్స్, నేను ఓన్లీ టిఫినే చేసిన మార్నింగ్.
టిఫినే చేస్తావు. ఇటు కట్ చేయి. ఇక మన అన్బాక్సింగ్ అయితే అయిపోతుంది.
ఎక్కడ
ఇది ఇట్లా కాటన్ కాకుండా టేపుని కట్ చేయి. కాటన్ బాక్స్ మళ్ళీ పనిచేస్తుంది దాచిపెట్టుకోవడానికి, సేఫ్టీగా ఉంటుంది. తట్టడాయ్. ఇక అయితే అనన్య ఓపెన్ అయితే చేస్తుంది అన్బాక్సింగ్.
ఇది ఇట్లా ఉంటుంది
ఏంటిది ఇది? ఎట్లుంటది? గిట్లుంటది, ఇట్లనే ఉంటది. ఏమంటారు దీన్ని?
థర్మాకోల్
ఎస్ కరెక్ట్, థర్మకోల్. తీస్తావా మరి?
మా తీస్తా.
మళ్ళీ అది ఏముందో, బంగారం ఉందో, వెండి ఉందో, ఏ బ్రౌన్ ఉందో, ఏ ప్రాంక్ ఉందో
నాకైతే రాఖీ ఉందని రాఖీ ఉందని అనిపిస్తుంది.
అనన్య రివీల్ చేసింది. Rakhi ఏముంది ఇందులో. సో నాకు నిర్మల్ అక్క అయితే పంపించింది. నాకు Facebook లో పరిచయం అయింది last year. So last year కూడా అక్క పంపించింది అండ్ ఇప్పుడు కూడా అక్క పంపించింది.
ఇదేదో బొమ్మ ఉన్నట్టుగా అనిపించింది.
సో ఈ ఇయర్ Rakhi అయితే లేదు, సో కానీ రానైతే వచ్చింది Rakhi.
దీనికేదో బొమ్మ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
తొట్టడాయ్. ఇక చూడండి Rakhi, అక్క ప్రేమతో అయితే Rakhi పంపించింది. Thank you so much అక్క.
దీనికేదో వచ్చింది,
అండ్ ఒక గిఫ్ట్ కూడా.
నేను బొమ్మ ఉంది అనుకున్నా. ఇది ఇక్కడ ఫేస్ లాగా కనిపించింది అన్న.
మీకు లాస్ట్ ఇయర్ వీడియో కూడా చూసుంటారు, కానీ అది Pandukutty ఛానల్లో ఉంటాయి.
అవును, అప్పుడు చాలా రాక్
ఇప్పుడు వాయిస్ ఆఫ్ వేములో కాదు, Pandukutty ఛానల్లో చూసే వాళ్ళకైతే అది తెలుస్తుంది.
అప్పుడు చాలా రాఖీస్ ఉండేటివి.
అయ్యో
నాకు పికాక్ రాఖీ కూడా ఉండేది.
అయ్యో అక్క పంపించిన Rakhi చూడండి.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan. Thank you అక్క, same to you, may God bless you. ఇక అయితే ఇప్పుడైతే Rakhi అయితే కట్టేసుకుందాం. సో ప్రేమతో ఎప్పుడు పంపించినా ప్రేమతో పంపినట్టే, లేట్ అయినా కానీ ప్రేమ అయితే ఉంటది కాబట్టి మనం అయితే ఇప్పుడైతే Rakhi కట్టుకుందాం. ఓకేనా?
అంటే ఏంటి?
Thank you అక్క, హ్యాపీ రక్షాబంధన్. సో ఈ ఇయర్ అయితే Rakhi నాకు లేదనుకున్నా కానీ Rakhi అయితే వచ్చింది. అది బొట్టు పెట్టుకోవడము, పసుపు అవి పంపిస్తారా. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు Rakhi? సో నాకైతే ఓన్ సిస్టర్స్ లేరు కాబట్టి
ఒక్క బ్రదర్స్ ఉన్నారు వీళ్ళకి. అయినా ఈయననే చిన్నోడు,
నేనే చిన్నోడిని.
అందుకే నేను అనవసరంగా చిన్న అయిపోయా.
ఓకే ఫ్రెండ్స్, హెల్ప్ చేయరా నన్ను? ఇట్లా పట్టుకో, నేను కట్టుకుంటా. చాలా మంది అంటారు కదా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కట్టుకోవచ్చు, తల్లి పిల్లల తండ్రికి కట్టచ్చు అని. నాకెందుకో రక్షాబంధన్ అంటే సిస్టర్స్ గుర్తొస్తారు కాబట్టి నేను ఎవరితో కట్టించుకోను. సో నాకు ఓన్ సిస్టర్స్ లేదు కాబట్టి, అందరు నా సిస్టర్స్ కాబట్టి బయట వాళ్ళు కట్టినప్పుడు నేను కట్టించుకుంటా. సో అనన్యతో కానీ కల్పంతో కానీ నేను కట్టించుకోను. అట్లా అని వాళ్ళకి రక్షణ ఇవ్వని కాదు, రక్షణ అనేది ఎప్పుడూ ఉంటది. కానీ నా దృష్టిలో ఇదైతే రక్షాబంధన్ అనేది బ్రదర్ అండ్ సిస్టర్స్ లాగా నేను చిన్నప్పటి నుంచి ఫీల్ అయినా కాబట్టి ఆ విధంగానే అనుకుంటా. జస్ట్ అన్నయ్య అనన్య అయితే హెల్ప్ చేస్తుంది, కట్టుకోవడం నేనే కట్టుకుంటున్నా. గిడ చేయి పెట్టరా, నేనే కట్టుకుంటున్నా. ఇంకా అనన్య ఏమన్నా మాట్లాడాలా? మీ స్కూల్ ఎట్లా జరిగింది రక్షాబంధన్? పట్టుకో చెప్పు వాళ్ళకి.
ఏం లేదు, ఫస్ట్ ఆ పెప్పర్స్ అన్ని థ్రెడ్స్ తెమ్మన్నారు. లాస్ట్ వాళ్ళే Rakhi కట్ట వాళ్ళే ఇచ్చినారు.
అంతేనా? మీరు చేయలేదా Rakhi మేకింగ్ చేస్తా అన్నారు స్కూల్లో?
మళ్ళీ లాస్ట్ హడావిడి వచ్చేసి చేసినాం.
పట్టుకో. Okay, yeah fine. Rakhi అయితే వచ్చేసింది. నిర్మల అక్క నాకు టై చేయకుండా టై చేసినట్టుగా నేను ఫీల్ అయ్యి అయితే Rakhi కట్టుకున్నా. Thank you so much అక్క, thank you, thank you so much.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ వీడియో అయితే లేట్ చేస్తున్నా కాబట్టి బిలేటెడ్ గా అండ్ అడ్వాన్స్ నెక్స్ట్ ఇయర్ రాబోయే రక్షాబంధన్కి అందరూ అయితే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఇక నాకు ఎప్పుడు ఉండేదే ఆ హార్ట్ ఫీలింగ్ అయితే, ఓన్ సిస్టర్స్ లేరన్న ఫీలింగ్ అయితే జీవితాంతం అలాగే ఉండిపోతుంది. And thank you thank you so much. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో వీక్లీ వీక్లీ వీలైతే మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఫుల్ వీడియోస్ కూడా చూడండి. అంటే షార్ట్స్ చూస్తున్న వాళ్ళు కొంచెం యా యా పెడతాము.
లైవ్ కూడా చూడండి అండి. లైవ్ కూడా ఒక్కొక్కసారి వస్తుంది కానీ
ఇక నుంచి రెగ్యులర్ గా అనన్య సపోర్ట్ చేస్తుంది కాబట్టి అనన్యతోని సండే అయితే అనన్య స్కూల్ ఉంటది, ఇంటికాడ ఉంటది కాబట్టి అనన్యతోనైతే లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఎవ్రీ సండే ఖచ్చితంగా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఒక ఫుల్ వీడియో వస్తుంది. అది హర్రర్ వీడియోస్ కావచ్చు, లేదా యూజ్ అయ్యేది లైఫ్ కి యూజ్ అయ్యే మోటివేషనల్ వీడియోస్ కానీ, మనీ సేవింగ్ కానీ ఇలాంటి రిలేటెడ్ అయితే పెడదామని ట్రై చేస్తున్నాను. So every Sunday nine A M అయితే ఖచ్చితంగా ఒక ఫుల్ వీడియో వస్తుంది. సో అది రాకపోతే వ్లాగ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఓకేనా? చెప్పు.
సమ్మర్ హాలిడేస్ లో మళ్ళీ ఆ పండుకుట్లో పెడదాం. సమ్మర్ హాలిడేస్ లో నువ్వు కూడా రావాలి మళ్ళీ
సరే. ఈ యాక్చువల్ లాస్ట్ సమ్మరే అంత గజిబిజి గందరగోళం అయింది. ఆ విలేజ్కి వెళ్ళడం, మళ్ళీ ఇడికి రావడం, రూమ్ షిఫ్ట్ అవ్వడం, ఇవన్నీ చాలా అంటే చాలా ఇబ్బందిగా అయితే మారినాయి.
అక్కడ.
సో అందుకే సమ్మర్ లో అనన్యతో మంచిగా ప్లాన్ చేసిన డైలీ వీడియో చేద్దామని, కానీ సారీ అనన్య వీడియో చేయలేకపోయినా. కానీ ఈసారి అయితే ఎవ్రీ సండే అయితే మంచి వీడియో చేస్తా. మీరు సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు ఖచ్చితంగా లైక్ చేసి వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తే నేనేమేమి మాట్లాడతా అన్నది తెలుస్తుంది.
మీరు
సో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే అయితే ఇబ్బంది ఏం తెలియదు. సో ఇప్పటి వరకు చూసిన వాళ్ళు, ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పండుకుట్టి ఛానల్లో కానీ, వాయిస్ ఆఫ్ వేముల ఛానల్లో కానీ, పండుకుట్టిలో వన్ ల్యాక్ సెవెంటీ నైన్ ఉన్నారు ఇప్పుడైతే. ఈ రోజే అయ్యారు నేను వీడియో తీసే టైంకి twenty two thousand. So overall గా అయితే అందరు కలిపి ఆల్మోస్ట్ టూ ల్యాక్ మెంబర్స్ అయ్యారు. So two lakh family celebration అనుకోండి ఇదైతే, ఓకేనా ఫ్రెండ్? Thank you. ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే అనన్య, ఓవర్ టు అనన్య. అనన్య మాట్లాడుతుంది.
ఇంకా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వస్తే మేము ఒక హర్రర్ వీడియో చేస్తాం ఎక్కడైనా క్యాంపింగ్.
అడవిలో చేద్దాం.
వద్దు నాన్న, అడవిలా ఫుల్
ఎందులో వస్తే ఇందులో వాయిస్ ఆఫ్ వేములలో వన్ ల్యాక్ వచ్చిన వాళ్ళే.
వన్ లాక్ వచ్చిన వాళ్ళని
ఎవరు వస్తే ఎవరు వస్తే సబ్స్క్రైబర్స్ అను
సబ్స్క్రైబర్స్
సబ్స్క్రైబర్ కాదు, సబ్స్క్రైబర్స్,
సబ్స్క్రైబర్స్
సబ్స్క్రైబర్స్,
సబ్స్క్రైబర్స్ <laughs>
స్క్రబ్బర్స్ కాదు, సబ్స్క్రైబర్స్ అను. ఒకసారి ట్రై.
సరే, అనన్య కనస్తలేదు, ఎందుకంటే ఇంగ్లీష్ వర్డ్స్ కదా, మనకే కొంతమంది కనరాదు. సో తను చిన్న పాప కాబట్టి అనడం నేర్చుకుంటది. అంతకుముందు బాగానే అనేది చిన్నప్పుడు. అనన్యతో చిన్నప్పుడు పండుకుట్లో కూడా వీడియోలు ట్రై చేసిన.
మళ్ళీ
పండుకుట్టిలో చూడండి ఉంటాయి కొన్ని అనన్య చిన్నప్పుడు వీడియోస్, మా బ్లాగ్స్ చాలా వరకు.
ఏంజల్ అనన్య కూడా చూడండి, పెట్టమంట పెడతాం మా నాన్న.
ఆ ఇప్పుడు ఎందుకులే అని అనన్యకి పెట్టట్లేదు.
హర్రర్ వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వస్తే.
అంటే లైవ్ హర్రర్ వీడియో అన్నట్టు, అంటే లైవ్ అడవిలో ఉంటాయి కదా సౌండ్స్, దయ్యాలు ఏమన్నా కనబడతాయా లేదా అని ఒక క్యాంపింగ్ వీడియో లాగా.
మీ ఒక
సో ఈ మధ్యలో క్యాంపింగ్ కూడా ట్రై చేద్దాం అనుకుంటే మొత్తం వర్షాలే కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక వర్షాకాలం మేమైతే సిటీలో ఉంటున్నాం కాబట్టి బిల్డింగ్ పైన వేద్దామని ప్లానింగ్ ఉంది.
నా
అంత మించి అయితే ఇంకెక్కడికి వెళ్ళేది లేదు. విలేజ్ వెళ్తే విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడికైతే కొంచెం ఏరియాస్ ఉంటాయి, అడవి అవి అన్నీ ఉంటాయి కదా. సో మీరు సపోర్ట్ చేసి వన్ ల్యాక్ తొందరగా తీసుకొస్తే horror videos and camping videos అయితే మేము ముందుకైతే తీసుకొస్తాము. సో ఈ వీడియో అయితే ఇక ఇప్పటితో ముగిస్తున్నాము. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరైతే లైక్ అయితే చేయండి, లైక్ చేస్తే చాలా మందికి వెళ్ళిపోతుంది. అండ్ హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి. సో అది మాత్రం బూస్టింగ్ ఉంటుంది. సో దాంతోనైతే మనకైతే ఏం రాదు, కానీ హైప్ అనేది ఇస్తే వీళ్ళకు ఇంట్రెస్ట్ ఉంది ఈ వీడియో అని ఇంకొక కొంతమందికి అయితే చేయడం జరుగుతుంది. సేమ్ లైక్ లైక్ లాగా, సో లైక్ లైక్ లాగా లైక్ ఇచ్చినా అంతే మనకైతే మనీ రావు, కమెంట్ పెట్టినా మనీ రావు, సబ్స్క్రైబ్ చేసుకున్నా మనీ రావు.
ఇలా
అది జస్ట్ మోటివేషన్. లైక్ మాత్రం లైక్ ఇస్తే ఒకరికి నచ్చింది కాబట్టి ఇంకొకరికి పంపించడానికి అయితే చేస్తారు. సో మనకు మనీ వచ్చేది మీరు యాడ్స్ చూస్తేనే మాకు మనీ వస్తాయి. యాడ్స్ స్కిప్ చేసినా కానీ చాలా తక్కువ వస్తుంది. సో యాడ్స్ వచ్చినప్పుడు ఫుల్ గా చూస్తేనే మనీ వస్తుంది, అంతకు మించి అయితే ఇంకేం ఉండదు. సో అదే అండి వీడియో అయితే. ఇంకా అనన్య ఏంటిది,
ఇంకొకటి ఇట్లా కొంతమంది చార్లీ చార్లీ ఆడతారు కదా.
అమ్మో నీతో ఆడలేదు, చిన్నపిల్లలతో ఆడద్దు. సరే నువ్వు ఏడవకు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇక అనన్యకి అట్లే చేస్తుంది. కానీ
అర్జున్ చార్లీ చార్లీ ఖచ్చితంగా పెడతారు.
వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే ఒక టెన్ కామెంట్స్ వస్తే చార్లీ చార్లీ చేద్దాం, ఓకేనా? కామెంట్ చేయమను.
దాని దానికి ఇంకో ఏమన్నా గోస్ట్ హర్రర్
ఏముందు నువ్వు ఇదైతే కామెంట్ చేయమను.
కామెంట్ చేయండి ప్లీజ్.
టెన్ కామెంట్స్ వస్తే చార్లీ చార్లీ చేస్తా.
ఆ ఫైవ్ ఫైవ్
టెన్ కామెంట్స్ ఎందుకనంటే మన ఛానల్లో కామెంట్ పెట్టే వాళ్ళే లేరు, అందులో తెలిసిన ఒక పర్సన్ ఉన్నాడు. టెన్ కామెంట్స్ డిఫరెంట్ అకౌంట్స్ నుంచి, సేమ్ అకౌంట్ నుంచి టెన్ అయితే రావద్దు, డిఫరెంట్ అకౌంట్ నుంచి టెన్ కామెంట్స్ వస్తే చార్లీ చార్లీ అయితే చేద్దాం, ఓకేనా?
సరే, డీలా?
ఓకే బాయ్ చెప్పు ఇక, డీల్.
డీల్.
ఓకే బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
అందరు హ్యాపీగా ఉండండి.